Hi friends, welcome back to Poornimafamily channel. అయితే బీచ్ దగ్గర వచ్చేసి సబ్మెరైన్ అయితే చూసారు కదండి ముందు వీడియోలోనే. సబ్మెరైన్ తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదండి, మనకి ఎంట్రన్స్లోని లవ్ వైజాగ్ అనేది ఉంటుంది. అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటారు, చాలా మెమరీస్గా ఉంటుంది. మనకి ఎదురుగా చూసారా, సబ్మెరైన్ ఎదురుగానే ఉంటుందండి ఆపోజిట్లోని, మరి ఎక్కడా కాదు. ఎయిర్ క్రాఫ్ట్ అనేది చాలా బాగుంటుంది పిల్లలకి చూపించడానికి. మనకి ఆ ఎంట్రన్స్లోని మనకి ఫుడ్ కూడా ఉంటుంది అవైలబుల్లోని. ఫుడ్ కావాలనుకుంటే ఫుడ్ ఉంటుంది. కానీ ఎంట్రన్స్ ఎయిర్ క్రాఫ్ట్ లోపలికి వెళ్ళిన తర్వాత అవుట్ సైడ్ నుంచి ఉంటుందండి. అలాగ అటు నుంచి వెళ్ళొచ్చు, ఇలాగ కూడా రావచ్చు. టూ వేస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎయిర్ క్రాఫ్ట్ ఎంట్రన్స్. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ కూడా మనకి ఒక ఎగ్జిబిషన్ లాగా అయితే పెట్టారండి. ఒక మ్యూజియం లాగా అయితే ఉంది మొత్తం అంతాన. అదంతా చూసిన తర్వాత అప్పుడు ఏరోప్లేన్ లోపల ఏంటేంటి ఉంటాయి, అవన్నీ ఏంటి, ఆ యుద్ధ విమానంలోని ఏమేమి ఉంటాయి అనేది మొత్తం అక్కడ చాలా బాగా అయితే ఉన్నది, షో చేశారు. ఇక్కడ వచ్చేసి ఫుల్ మ్యూజియం ఉంటుంది, మొత్తం చూడొచ్చు పిల్లలకి, చాలా బాగుంటది. మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయాల్సిన ఒక మంచి ప్లేస్ అనే చెప్పుకోవాలి.
నాలుగు ఇది రెక్కలు పెడతారు కదా ఇది ఫ్యాన్కి, ఆ ఇంజిన్ ఇది అదిగో దానికి ఒకటి పెట్టి చూపించారు. ఫోర్ హోల్స్ లో ఫోర్
हाँ, missile. हाँ, मेडिकल ఫాస్ట్.
ఫస్ట్
కొంచెం మనకి ఫైనల్గా అయిపోయింది. లోపల మ్యూజియం అంతా అయిన తర్వాత మనకు అవుట్ సైడ్ నుంచి స్టెప్స్ అయితే ఉంటాయి. ఆ స్టెప్స్ పైనుంచి వెళ్తే మనం ఏరోప్లేన్ లోపలికైతే ఎంట్రీ ఉంటుంది. చూసారు కదా, అవుట్ సైడ్ చాలా బాగుంది కదా. మనకి లోపల లోపల నుంచి మొత్తం అంతా వ్యూ అంతా చూసుకుంటూ లోపలికైతే వెళ్ళొచ్చు. చాలా బాగుంటుందండి లోపల కూడా. ఫుల్ మిషనరీతోని మొత్తం ఏంటేంటి ప్లేస్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. లోపల మిషనరీ అయితే ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి చూసేయండి లోపల. ఏయ్ కింద చూసుకోండి అమ్మా. హాయ్. ఇక్కడ ఒక పైలట్.
ఇదిగో ఫ్రంట్ వ్యూ కావాలంటే
చూసారు కదా, లోపలంతా చాలా బాగుంది కదండి. అదంతా అయిన తర్వాత మేము ఇంకా అవుట్ సైడ్కి అయితే వచ్చేసాము, దిగి వెళ్ళిపోతున్నాము. బాయ్ చెప్తున్నాడు మా బాబు అయితే. ఈ కిందకి వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రన్స్లోని చూపించాను కదండి వేరే వే. ఆ వే దగ్గర మనకి ఒక గేమ్ జోన్ అయితే ఉంది. ఆ గేమ్ జోన్లోని చాలా బాగుందండి. విఆర్ అలాంటివన్నీ చాలా బాగున్నాయి. పిల్లలకి మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఆపోజిట్లోని ఫుడ్ కూడా ఉంటుంది. ఆ విఆర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళమన్నారు. నెక్స్ట్ వచ్చేసి విఆర్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇక్కడ టైర్స్ దగ్గర అయితే కొంచెం పిక్స్ తీసుకున్నాడు మా బాబు అయితే. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గేమ్ జోన్లోకి అయితే వెళ్ళాము. అక్కడ ఏం చేసామనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.